నాలాంటి నీలాంటి సామాన్యులు ఎంత కష్టపడి వీడియోలు చేసినా 1000కి మించి వ్యూస్ వెళ్ళవు, 100కి మించి లైక్స్ రావు. అదే సెలబ్రిటీలు, సెలబ్రిటీల పిల్లలు.
చాలే నిండా.
కొంచెం పైకెత్తు. లేదు, పట్టుకో, పట్టుకట్లే.
చాలే నిండలే నిండలే బాబాయ్ నిండా.
నువ్వు పైకెత్తు.
మీరెందుకు కొడతారా మాకు లైకులు?
మళ్ళీ అన్నీ రావాలి.
చెమటలు కార్చుకుంటా వీడియోలు తీసే వాళ్ళకు లైకులు కొట్టరు.
ఓకేనా?
ఏసీలో కూర్చొని కొత్త బట్టలు వేసుకొని అమెరికా, దుబాయ్ తిరిగిన వాళ్ళకు ఖచ్చితంగా లైకులు కొడతారు.
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. తీ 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 తీ, పై పై, నువ్వు పైది పక్కది వేరే చేసిన.
ఉప్పు గడ్డ కట్టింటది.
కదా కత్తి కత్తిరి కదా కత్తిరి.
బాబాయ్ ఎట్లా పీక బాబాయ్?
పీకు. అట్లా గుంజు, అట్లా గుంజు, అట్లా ఇట్లా గుంజు, ఇట్లా.
బాబాయ్ చెయ్యి ఇరిగిపోతారు బాబాయ్.
ఇరిగిపోదు, ఇట్లా గుంజు, ఇట్లా ఇట్లా గుంజురా. తీ, పై వచ్చింది తీ. ఇట్లా గుంజితే అయిపోయి. అట్లా ఉండు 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 ఉండు. అట్లా గుంజాల. చేయి ఇట్లా పట్టుకున్నావా? చల్లగా తెచ్చింది అది.
అబ్బా బాబాయ్ చిన్న పీకు బాబాయ్. బాబాయ్ ఏ లేదు ఇరిగిపోయింది.
వచ్చింది ఇంకా తీ, ఒకటి వచ్చింది. ఇంకా తీ, పై తీ. అది ఇవేం తీలే, ఇది అయిపోతాను. తీలేను. అది ఎన్ని దిక్కుంటే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి.
ఏం పట్టుకుంటుంది?
ఏ పడగొట్టావు.
ఇడిచిలే, చల్లగా తెచ్చింది అది. ఒకసారి.